హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆ, మనం ఎప్పుడూ ఎక్కువగా యూజ్ చేస్తుంటాం WhatsApp. Instant messaging app WhatsApp ఎప్పటికప్పుడు యూజర్లకు మెరుగైన ఫీచర్స్ను పరిచయం చేస్తూ ఉంటుంది. ఇప్పటికే కొత్త కొత్త ఫీచర్స్ను తీసుకొచ్చింది. తాజాగా మరో ఫీచర్ను తీసుకొచ్చేందుకు వాళ్ళు వర్క్ చేస్తున్నారట. యూజర్ల కాలింగ్ అనుభవాన్ని మరింత మెరుగుపరచడమే లక్ష్యంగా వాట్సాప్ యాప్ సాధారణ కాలింగ్ ఆప్షన్ అందించేందుకు కృషి చేస్తోంది. ఈ మేరకు త్వరలోనే ఇన్ యాప్ డైలర్ ఫీచర్ని అందుబాటులోకి తీసుకువచ్చేందుకు వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తే యూజర్ వాట్సాప్లోనే ఉండి సాధారణ calls చేసుకునే వీలుంటుంది. కాలింగ్ కోసం యాప్ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఇక మనం డైరెక్ట్గా మనం వాట్సాప్ యూజ్ చేసుకుంటూనే కాల్ మాట్లాడచ్చు, నేరుగా వాట్సాప్ నుంచే calls అందుకోవచ్చు. ప్రస్తుతం ఈ feature Android two point two four point thirteen point seventeen updated beta వెర్షన్లో ఉంది. ఈ విషయాన్ని వాట్స్ వాట్సాప్ ట్రాకర్ వాబీటా ఇన్ఫో తెలిపింది. యూజర్లు యాప్ నుంచి బయటకు వెళ్లాల్సిన అవసరం లేకుండా కాల్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. యూజర్లు కాంటాక్ట్ బుక్ను యాడ్ చేసుకోవాల్సిన అవసరం సైతం లేదు అని చెప్తోంది. యాప్లో కుడివైపున దిగువన కొత్త ఫ్లోటింగ్ యాక్షన్ బటన్ ఒకటి కనిపిస్తుంది. దీనికి యాక్సెస్ ఇస్తే calls సులభంగా చేసుకోవచ్చని వాబీటా ఇన్ఫో వివరించింది. అలాగే కాలింగ్తో పాటు messaging short cut dialer screen కూడా అందుబాటులోకి వస్తుందని వెల్లడించింది. ప్రస్తుతం ఇది టెస్టింగ్ దశలో ఉందని, త్వరలోనే అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు వాట్సాప్ యాజమాన్యం తెలియజేస్తుంది. ఇది యూజర్లకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం వాట్సాప్ నుంచి బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేయడం లేదా కాంటాక్ట్ బుక్లోకి వెళ్ళి కాంటాక్ట్ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండానే వాట్సాప్ యూజ్ చేస్తూనే మనం calls మాట్లాడచ్చు. Thank you.